హాయ్ అండి, welcome to Prasanna's Kitchen and Vlogs అండి. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది మా సొసైటీలో నైబర్స్ అక్క, దీని పేరు భాగ్య అక్క, వాళ్ళ అబ్బాయిది పెళ్ళుండే. ఇవాళ ఫస్ట్ డే పసుపు ముహూర్తం అండి. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అన్నది నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. వీళ్ళు వచ్చి కోమటోళ్ళు అండి, వైసెస్. అయితే వీళ్ళు ఎలా చేస్తారో ఏంటి అన్నది ఫస్ట్ నుంచి వీడియోస్ అయితే తీస్తున్నాను. అన్నీ కూడా ఒక్కొక్కటి వీడియో పెడతాను. ఇవాళ ఫస్ట్ డేది పసుపు ముహూర్తం అన్నమాట. తిరగల్లో అలా పసుపులు వేసి దంచి ఇలా పూజ అయితే చేస్తున్నారు. పెళ్ళికొడుక్కి బట్టలు ఇవ్వడం కానీ, వాళ్ళ అబ్బాయి అన్నమాట, అక్క వాళ్ళ అబ్బాయి. మాకు బాగా తర్వాత వాళ్ళ అత్త మామ వాళ్ళు వచ్చారు, అక్క వాళ్ళ అత్త మామ వాళ్ళు అన్నమాట. మా అబ్బాయికి నానమ్మ తాతయ్య వాళ్ళు బట్టలు పెడుతున్నారు. ఇలాగా నాకు అసలు ఏం తెలియదు, ఫస్ట్ టైం నేను చూస్తున్నాను వీళ్ళు చేసే పద్ధతి అంతా కూడా. నేను ఎప్పుడూ వెళ్ళలేదండి, నాకు తెలియదు కూడా. నేను వైశాఖలో పెళ్ళి ఎవరిది చూడలేదు. వీళ్ళకి చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి. పెళ్ళి వచ్చి కరెక్ట్గా అన్ని ఒక వారం రోజులు అయితే లైన్గా ఉన్నాయి అన్ని ఫంక్షన్స్. నేను రోజుకు ఒక్కొక్కటి వీడియో అప్లోడ్ చేసి పెడతాను, మీరు చూడండి. మీకు నచ్చితే మాత్రం వీడియో కాక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఇక్కడ అందరూ పసుపు కుంకుమ తాంబూలాలు ఇచ్చుకుంటున్నారండి. పెళ్లి కొడుకు ఇట్లాగా పసుపు వినాయకుల్లా చేసి ముద్దలు ఇస్తున్నారన్నమాట. ఒక్కొక్కరిని పిలిచి తాంబూలం కింద ఇస్తున్నారు. ఈ ఈవిడొచ్చి వాళ్ళ చిన్న అత్తయ్య, పెళ్లి కొడుక్కి అత్తయ్య అవుతుంది, చిన్న మామయ్య భార్య అన్నమాట. అలాగా అక్కడ అమ్మమ్మ కూర్చుంది, వాళ్ళ చిన్న నానమ్మ, చుట్టాలు వాళ్ళందరూ రిలేషన్ చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ తీసుకున్నారు. వాళ్ళతో పాటు నన్ను కూడా అక్క పిలిచి పసుపు తీసుకో ప్రసన్న అని చెప్పి పిలిచి ఇచ్చారు. నేను కూడా పసుపు తీసుకున్నానండి. పెళ్ళికొడుకు నాకు కూడా తాంబూలం కింద ఇచ్చిండు. తర్వాత ఇంకా చాలా జరిగింది, కానీ నేనైతే కొంచెమే కొంచెం కొంచెం వీడియో షూట్ చేస్తున్నా. ఇలాగ తిరగళ్ళు ఉంటాయి కదా మనకి, బియ్యం అయ్యి విసురుతాము. వీళ్ళు ఇక్కడ ఏంటంటే దంచే దాంట్లో కాకుండా తిరగల మీద వేసి చేస్తున్నారు. నాకు ఇది ఏదో కొత్తగా అనిపించింది, నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం తిరగల మీద పసుపు కొమ్ములు వేసి దంచడం, పూజ చేయడం ఇవన్నీ కూడా. అందరూ చేయి వేయండి అంటే అక్కడ నేను కూడా చేయి వేస్తున్నా. అంటే వీడియో తీస్తున్నా, పక్క నుంచి చేయి వేసాను అనమాట. ఒక చెయ్య వేసి వీడియో తీస్తున్నా. ఇలా పెళ్లి కొడుకు చేత దంచుతున్నారన్నమాట. ఈ పసుపుతోటి రేపు haldi function చేస్తారు. పసుపుతోటి రాసి పసుపు రాసి ఫంక్షన్ చేస్తారు. వీళ్ళు ట్విన్స్, వాళ్ళ తమ్ముడు పిల్లలు అన్నమాట, అక్క వాళ్ళ తమ్ముడు పిల్లలు ట్విన్స్. చాలా బాగుంటారు, క్యూట్గా ఉంటారు. వాళ్ళ నానమ్మ ఒడు అంటే అంటే చున్నీలో ఓనీలో పెడుతుంది ఇవన్నీని, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలు, ఇవేంటో నాకు తెలియదు. తాంబూలం కింద పెడుతుంది అన్నమాట పెళ్ళి కొడుక్కి.
పెళ్ళి కొడుకు నానమ్మట. తర్వాత ఇంకా అందరూ హారతి ఇంకా హారతి ఇచ్చేస్తున్నారు, మంగళహారతి పెళ్ళి కొడుక్కి. నిజంగా పెళ్ళి అయితే చాలా బాగా జరుగుతుంది, గ్రాండ్గా ఉంది. ఫస్ట్ డేనే ఇంత హడావుడిగా ఉందంటే ఇంకా పెళ్ళి ఎలా ఉంటుంది అన్నది మీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా. మీరు ఎక్స్పెక్ట్ చేస్తే కాదు కామెంట్ చేయండి. ఇలా తర్వాత మేనమామలు ఇద్దరు కూడా పెళ్ళి కొడుకు దగ్గర ఉన్న తిరగలు రెండు మోసుకుని తీసుకెళ్ళి అక్కడ దేవుడి దగ్గర పెట్టాలన్నమాట. వాళ్ళు తలకి చుట్టుకోమంటే రావట్లేదు అన్న వాళ్ళకి ఇద్దరికి కూడా. అట్లా మెడలో వేసేసుకుని పట్టుకొచ్చి అయితే ఇక్కడ దేవుడి కాడ పెట్టేస్తారనమాట. తర్వాత పెళ్ళి కొడుకు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళన్నమాట, అక్క వాళ్ళ అమ్మ నాన్న తమ్ముళ్ళు ఇద్దరు మరదళ్ళు వాళ్ళందరూ బట్టలు పెడుతున్నారు అక్క వాళ్ళకి. తర్వాత పెళ్ళి కొడుకు పెట్టారు. తర్వాత పెళ్ళి కొడుక్కి మెడలో చైన్ కూడా వేశారండి, చైను పెట్టారు వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు. తర్వాత ఇంకా స్వీట్స్ తినిపించుకోవడం కానీ తర్వాత చాలా జరిగినాయి. మాకు ఇంకా అప్పటికే టూ థర్టీ అయిపోయింది ప్రోగ్రామ్ స్టార్ట్ అంతా అయినప్పటికీ. నా వాళ్ళ తాతయ్య గారు వేసేస్తున్నారు మెడలో చైను పెళ్ళి కొడుక్కి. అమ్మాయికి కూడా అట్లనే అక్కడే పసుపు కుంకుమ పసుపుది ముహూర్తం కూడా జరిగింది, పెళ్లి కూతురిది కూడాని. చాలా బాగా అయితే జరిగినాయి. ఫొటోస్ అయితే ఉన్నాయి కానీ నేను యాడ్ చేయలేదు, యాడ్ చేస్తాను. ఆ తర్వాత ఇంకా లంచ్ టైం అయిపోయింది, నాకు ఆకలి వేస్తుందని చెప్పి స్టార్ట్ రెడీ అయిపోయి ఉన్నాయి కానీ మేము ఇంకా తినలేదు. అయితే ఇక్కడ వచ్చి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఆలు బోండా ఒకటి, ఇక్కడ కోవా స్వీటు, పూరి, ఇక్కడ పన్నీర్ సిక్స్టీ ఫైవ్. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ అయితే సూపర్ ఉంది. నేను షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. అలాగే ఇక్కడ మలాయ్ కోఫ్తా అని కోఫ్తా కర్రీ అన్నమాట, వెజిటేబుల్ బిర్యానీ, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి వెజ్లోని. ఇది క్యాప్సికమ్ మసాలా కర్రీ, ఇది కూడా చాలా బాగుందండి. క్యాప్సికమ్ కర్రీని ఫస్ట్ టైం ఇంత ఇష్టంగా తినడం. కొబ్బరి రైసు, పెరుగు పచ్చడి అన్నీ కూడా ప్రతి ఒక్కటి వీడియో తీసినాను, గుర్తుగా ఉంటాయి కదా వీడియోస్ అని చెప్పేసి అంటే అక్క తీసుకున్నా పెడుతున్నా అనమాట వీడియో. మీకు ఈ వీడియో కాక నచ్చితే మాత్రం షేర్ చేయండి, ఒకసారి అయితే చూడండి. లైవ్ వీడియోలు అన్నీ కూడా లైన్గా ఒక్కొక్కటి పెడతాను. ఇవాళ ఒక్కటే పసుపు ముహూర్తం అన్నమాట. రేపు పసుపు haldi function and mehndi function రెండు ఉన్నాయి రేపు అయితే సండే. తర్వాత ఎల్లుండ ఉపనయనం ఉంది పెళ్లి కొడుకుది. వీడియో కాక నచ్చినట్లయితే లైక్ షేర్ చేయండి. Thank you for watching. Thank you.